ఈ అధ్యాయం అంతా కొద్దిగా భక్తిది భగవంతుని గురించే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరం మనము దాదాపు వినైనా మన మనసులో మళ్ళీ ఆత్మచింతన చేస్తే ఒక్కొక్కటి ఒక్కటి ఒక్కటి సంపాదించ కాదు, కానీ చింతన చేస్తే అయిపోతుంది. ఒక్కటి రెండు మూడన్నా సంపాదించుకుంటాం మనం. బాబాగారు ఏం చెప్తారు? దయా, క్షమ, శాంతి తితే దేవాచి వస్తి. సింపుల్గా, సులభంగా. భగవద్గీతలు ఎన్ని ఉన్నాయి, కానీ బాబా చెప్పేది మూడే మూడు వాటి. దయా, క్షమ, శాంతి తితే దేవాచి వస్తి. దైవ గుణాలు ఏంటి వస్తువులు? దయ, క్షమ, శాంతి. దయ ఉంటే క్షమిస్తాం, ఎంతటి వాళ్ళనన్నా క్షమిస్తాం. క్షమిస్తే ఏం దొరుకుతుంది మనకు? శాంతి లభిస్తుంది. వాళ్ళని క్షమిస్తే, తప్పు చేసిన మాటలన్నా క్షమించలేదనుకో మన లోపల శాంతి లేదు. శాంతి పొందితే అప్పుడు ఏం లభిస్తుంది మనకి? ఇంకొకటి దాని ద్వారా ఆనందం. దీనికి ఒకటెనకొక లింకులు ఉన్నాయి ఇప్పుడు దీనికి. మనం ఒక్క దయతోటి మన లోపల దయ, భూత దయ నేర్చుకుంటే వస్తే అలవాడితే క్షమ అలవాడుతుంది. క్షమ అలవాడితే శాంతి లభిస్తుంది. శాంతి గొప్పదనం, దేవుని యొక్క వరం అది. శాంతి లభిస్తే ఆనందం, ఆనందం లభించినాక ఏం కలుగుతుంది? ప్రేమ. ఈ ఐదు భగవంతుని వస్తువులని బాబా గారు చెప్పడం జరిగింది. కాబట్టి అప్పుడప్పుడు ఈ ఈ పదాలను మన లోపల ఒక్కొక్కసారి వేరే విషయాలు యోచించే బదులు ఇవి మనం మననం చేస్తూ ఉంటాం అనుకో, అవే తయారవుతాయి. అందుకని సమయం మనకు ఎంత ఇది ఉంటే అంత మళ్ళీ దీన్ని ఆచరించాలని ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి ఇదే చెప్తున్నాడు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ భక్తుని యొక్క లక్షణాలు తెలుపబడినాయి. అలా మనం తయారు కావాలి అని మనం అనుకోవాలి. మనం ఏమనుకోవాలి? మనం కూడా తయారు కావాలి. అర్జునుడు తయారైంది కదా, మనం కూడా మీరాబాయి, జానాబాయి, గుంజాయి మాత, సతీ అనసూయ, లక్ష్మి, పార్వతి, సరస్వతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఋషులు, మునులు, ఎందరో మునులు, మహాత్ములు ఎందరో ఈ గుణాలతోటి వాళ్ళు భగవంతునికి భక్తులైనరు. ఇవన్నీ గుణాలతోటి సద్గుణాలతోటి వాళ్ళు ఎవరికైనా భగవంతునికి భక్తులైనరు, భగవంతునికి పూజారులైనరు. ప్రతి ఒక్క మహాత్ముడు దేశ సేవ చేసిండ్రు, దేశాన్ని రక్షించిండ్రు ఇతరుల దానికి. అవునా? భగవంతునికి ఇష్టం.